ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా అరుదైన, సున్నితమైన ఆర్థోపెడిక్ సర్జరీను అపోలో వైద్యులు విజయవంతంగా నిర్వహించారు. 30 ఏళ్ల రోగికి భుజానికి ఆర్థోస్కోపీ రీజెనెటిన్ ఇంప్లాంట్తో రొటేటర్ కఫ్ రిపేర్ శస్త్రచికిత్సను అబ్దుల్ డి ఖాన్ నిర్వహించారు.
నిన్న మేము ఒక అరుదైన శస్త్రచికిత్స చేశాము. ఒక 30 ఇయర్ ఓల్డ్ మేల్కి ఆ క్రానిక్ రొటేటర్ కఫ్ టేర్, అంటే భుజంలో టేర్ ఉంటే ఆర్థ్రోస్కోపిక్ పద్ధతి ద్వారా దాన్ని డిబ్రైడ్మెంట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ రాష్ట్రంలో మొదటిసారిగా రెజినెటిన్ బయో ఇంప్లాంట్ అని ఆ లోపల పెట్టడం జరిగింది. ఇలాగా చేయడం ఇది రాష్ట్రం ఇది మొదటిసారి. దీని మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే, మనం జనరల్గా రిపేర్ చేసినప్పుడు దానికి రీటేరు, దాని స్ట్రెంగ్త్ తగ్గుతుంది. కానీ ఇలా బయో ఇంప్లాంట్ పెట్టడం వల్ల, దాంట్లో న్యాచురల్ కొలజన్ ఉండడం వల్ల, అది దాంట్లో ఉన్న రొటేటర్ కఫ్ని స్ట్రెంగ్తన్ చేసి మళ్ళీ రప్చర్ అయ్యే రేట్ కూడా తగ్గుతుంది, స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది. తర్వాత పేషెంట్ కూడా త్వరగా కోలుకుని త్వరగా రొటీన్ యాక్టివిటీస్ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, తొందరగా పార్టిసిపేట్ చేయగలరు. సో ఇలా చేయడం వల్ల పేషెంట్స్కి చాలా బెనిఫిట్ ఉంటుంది.